బాబా, ఇప్పుడు కూటమి ఉన్న ప్రభుత్వంలో రేట్లు ఏమైనా పెరిగాయా తగ్గాయా?
రేట్లు అనేది ప్రతి ఒక్కటి వాళ్ళు ఏంటంటే ఎవడు అడి వాళ్ళ సీట్లు వాళ్ళకు మొత్తం కూటమికి మొత్తం సీట్లు ఇచ్చేసారు. మమ్మల్ని అడిగోలేడని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో చెప్తున్నారు, మాయ మాటలు చెప్తున్నారు. రకరకాలుగా ప్రజలము హింసిస్తున్నారు తప్ప ఏం లేదు. ఇవాళ పేదవాడు బయటికి పోయి బతకాలంటే బతకలేకపోతున్నాడు.
పేదవారికి ఇబ్బంది అయితే అరక్షణం ముందుంటారని చెప్పి కూటమి ప్రభుత్వం అంటున్నారు.
మరి ఏది వాళ్ళేది ఏదైనా ఇవాళ ప్రజలకి రమ్మనండి, తిరగమనండి. మరి ఎందుకు మరి కాదు ఇళ్ళ ప్యాలెస్లు కూర్చోవడం ఎందుకు? బయటికి రండి, బయటకు వచ్చి ఇగో నేను ఇది ఇచ్చాను, మరి మా కూడా మీకు మంచి జరిగింది చెప్పొచ్చుగా.
అదే విధంగా మీరు ఐదు సంవత్సరాలు పట్టింది మేము డబ్బులు పెంచేదానికి, మేము వచ్చిన ఆరు నెలలకే మేము పింఛన్ పెంచాము అంటున్నారు.
ఆ ఐదు సంవత్సరాలు
ఐదు సంవత్సరాల దాకా మీరు పెంచాల్సి వచ్చింది పింఛను, మేము వచ్చిన ఆరు నెలలకే కూటమి ప్రభుత్వం పెంచింది, మేము గొప్ప అంటున్నారు.
ఏదంటే జగన్ మూడు వేలు ఇచ్చాడు, నువ్వు వెయ్యి రూపాయలు పెంచావు, పెద్ద పెంచిందే ఉందాడా? దానికి పెద్ద ఏదో ఏదో ఎవరికేదో రా రాజులు చెప్పేవాళ్ళు, నేను ఆ కోటలు కట్టించా, ఈ మేడలు కట్టించాను. ఎందుకు ఇవన్నీ మాయ మాటలు? తప్పది. ఉంటే కరెక్ట్గా మాట్లాడాలా, లేకపోతే మనమే శాశ్వతంగా ఎవడు ఉన్నాం, కొన్నాళ్ళకి ఎవడమైనా చచ్చిపోవాల్సిందే. మాయ మాటలు చెప్పి ప్రజలను మాయ వ్యవహారంలో తిప్పితే ఇవాళ ఏముంది? ప్రజలు పాపం నోట్లోకి వెళ్ళిపోవట్లా. అతను ఏదో నెల వచ్చరికి ఏదో ఒక అమ్మఒడి ఆ ఓడి ఈ ఓడి ఏదో ఒకటి వేసి వాళ్ళు బతికే వాళ్ళు. ఇవాళ ఏ వ్యవస్థలో పోతే మొత్తం బస్సు పట్టిపోయి ఉన్నాయి. ఇవాళ వ్యాపారాలు ఎక్కడ ఉన్నాయో ఎక్కడ లేవు.
పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంది కూటమిలో?
పవన్ కళ్యాణ్ ఒక ఏంటంటే ఇంకా అతని గురించి మనం చెప్పకూడదు. అతను రియల్ గా ఏది చేయడు. ఏదో అతన్ని ఏదో అడ్డు పెట్టుకొని, ముసలోడిని అడ్డు పెట్టుకొని రకరకాలుగా ఏదో అంటే నువ్వు యుద్ధం చేయి నేను అనుకుంటాను అన్నట్టుంది. అతను యుద్ధం చేయలేడు. అది కాదు, నువ్వు యుద్ధం వచ్చి యుద్ధం చేయి, అతను పక్క చేసేసి ఎందుకు అతను పెట్టుకొని అతను గొప్పవాడు, ఒక visionary, forty years forty years ఏది నీ ప్రజలు చూపి. మరి ఇవాళ వచ్చి మరి ప్రజలు నువ్వు ఏమన్నా మీటింగ్ పెట్టు, నీ ఫార్టీ ఇయర్స్ చెప్తారు.
జగన్మోహన్ రెడ్డి గురించి ఫైనల్ గా ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, బాధ ఏం లేదు. ప్రజలు మొత్తం మనసులో పెట్టుకున్నారు, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే.